మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శనివారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటనేది అయితే మనం అయితే ఇప్పుడు చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దక్షిణ భారతదేశం అంటే మనకి హిందూ మహాసముద్రం ఏర్పడిన అల్పపీడనం అయితే ఇలా తమిళనాడు మీద నుంచి ఇలా ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ఏరియాలో అయితే వ్యాపించి అయితే ఉందన్నమాట. అదేవిధంగా మనకి ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశంలో చూసుకున్నట్లయితే ఇక్కడ మధ్య భారతదేశంలో కూడా ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. ఇది గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా ప్రాంతాల్లో విస్తరించి అయితే ఉంది. దీని ప్రభావంతో ఉత్తర తెలంగాణ అయితే ఎఫెక్ట్ అయితే అవుతుందన్నమాట. అటు హిందూ మహాసముద్రం, అటు మధ్య భారతదేశంలో ఏర్పడిన అల్పపీడనాలు రెండు కూడా అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతాలను అయితే ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ జిల్లాలు అయితే కొంతవరకు ఎఫెక్ట్ అవుతాయి మనకి శనివారం నాడు. కొంతవరకు క్లైమేట్ అయితే చల్లగా మారి కొంతవరకు ఉంటుందన్నమాట. ఇక తెలంగాణలో ఉత్తర తెలంగాణలోని ఉత్తర తెలంగాణ జిల్లాలు కొన్ని చూసుకున్నట్లయితే కొంతవరకు వాతావరణం అయితే అక్కడ మేఘావృతం ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే మనకి ఎఫెక్ట్ అయితే చూపిస్తూ ఉందన్నమాట వాతావరణం ఇక్కడ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గానా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.